ఉల్టా చోర్ కొత్వాలంకే డాంటే అని ఉంది కదా సామెత, దొంగే దొంగ దొంగ అన్నారు.
హ్మ్. అనుకోవడం. హ్మ్.
అది ఇప్పుడు అది తప్పించి మరేం లేదు. ఇక్కడ బేసిక్గా ఒకసారి అమరావతి చూడండి.
హ్మ్. హ్మ్.
అమరావతిలో ఎవరికైనా భూమి హక్కు కల్పించబడిందా వాళ్ళకి?
హ్మ్.
ఇప్పుడు ఇందులో భూమిని మీ దగ్గర నుంచి లాక్కుంటారు అన్నారు, అక్కడ లాగేసుకున్నారు
అవును. హ్మ్.
ఆల్రెడీ,
హ్మ్.
అమ్మేసుకున్నారు, అమ్మేసుకుంటూ ఉన్నారు.
అవును.
ఎవరైతే దళితుల దగ్గర భూములేమో లాక్కుని అమ్మేసుకున్నారు కొంతమందికి, ఆ కొన్నటువంటి వాళ్ళు ప్రభుత్వానికి ఇచ్చి ప్లాట్లు తీసేసుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే మిగతా వాళ్ళ దగ్గర లాగేసుకున్నారు, వాళ్ళకేమీ ఇవ్వాల, ఇవ్వకుండా వదిలేశారు కంప్లీట్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకంటే భూదోపిడీ ఆంధ్రప్రదేశ్లో ఇంకేదన్నా ఉందా? ఈ భూమిని ఇష్టం లేకుండా లాక్కోవడం ఎక్కడన్నా ఉందా?
అవును. హ్మ్.
ఇచ్చారు ఇష్టం అనేది అమాయకత్వం. అప్పుడు చాలామంది ఎదురు తిరిగారు, కానీ ఫైనల్గా పంచాయతీ చేశారు, తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏడాదికి పాతిక వేలు మొహాన కొడుతున్నారు. ఇవాళకి వాళ్ళ బతుకు. ఇవాళ jagan దానికి సొల్యూషన్ సరిగ్గా ప్లాన్ చేయలేదు కాబట్టి వాళ్ళు తిడుతున్నారు, కానీ లేకపోతే ప్రతి ఒక్కళ్ళు చంద్రబాబునే తిడతారు.
హ్మ్.
ఎందుకు? రెండేళ్లలో ఇస్తానని చెప్పిన ఆయన ఐదేళ్ల పాటు అధికారంలో ఉండి పోనీ అది తీసుకోవడానికి రెండేళ్ళు పట్టింది అనుకుందాం, రెండు వేల పద్దెనిమిది కన్నా ఇచ్చేయాలి కదా, కనీసం పంతొమ్మిదికి దిగిపోయే ముందన్న ఇవ్వాలి కదా, పోనీ డెవలప్డ్ ప్లాట్లను డెవలప్మెంట్ అన్నా చేయాలి కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేశాడు ఆయన, డెవలప్మెంట్ చేస్తే ఎందుకు ఇవ్వాల?
హ్మ్.